19వ తేదీ రేపు VijayawadaCentral నియోజకవర్గం నుండి Congress, CPI, Aam Aadmi Party, India వేదిక పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ కార్మిక సామాజిక సంఘాలు బలపరుస్తున్న అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను రేపు నామినేషన్ దాఖలు చేస్తున్నాను. ఈ నామినేషన్ సందర్భంలో అజిత్ సింగ్ నగర్ పైపుల్ రోడ్డు దగ్గర నుండి అలంకార్ సెంటర్ ధర్నా చౌక్ వరకు ర్యాలీ జరుగుతుంది. అనంతరం మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో సభ జరుగుతుంది. దాంట్లో వివిధ పార్టీల నేతలు, సంఘాల నేతలు పాల్గొంటారు. వీటిని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నామినేషన్ వివరాల్లో కేసుల వివరాలు పేర్కొనాలి. ఈ కేసులకు సంబంధించిన వివరాల్ని మేము పోలీసు వారిని అధికారయుతంగా అడిగితే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో, ప్రత్యేకించి విజయవాడ నగరంలో నా పైన సుమారుగా గత 10 ఏళ్ల కాలంలో 63 కేసులు పోలీసులు నమోదు చేశారు. ఇది కాకుండా ఇంకొక 10 కేసులు రాజధాని అమరావతి పరిధిలో నమోదు చేసిన కేసులు, అంటే సుమారుగా 73 కేసులు ప్రభుత్వాలు గతంలో తెలుగుదేశం కావచ్చు, ఇవాళ వైసీపీ కావచ్చు, నమోదు చేసిన కేసు. ఇందులో ఏ ఒక్కటి వ్యక్తిగతమైన కేసులు లేవు. ఈ కేసులన్నీ అక్రమంగా ప్రభుత్వాలు పెట్టిన కేసులే. ప్రజా సమస్యల మీద పోరాడుతున్న సందర్భంలో ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించి అడ్డగోలుగా పెట్టినటువంటి కేసులే. ఈ కేసులకు సంబంధించిన దాంట్లో ఇవాళ వరకు చూస్తే సుమారుగా ఈ కేసుల వివరాల్లో ఇప్పటికే 36 కేసులు వీటిని కొట్టివేసింది కోర్టులు. సాక్ష్యాధారాలు లేవు, పైపెచ్చు తప్పుడు కేసులు పెట్టారు, ఇవేవి నిలవలా. ఇది కాకుండా ఇంకొక 26 కేసులు సిఆర్పిసి సెక్షన్ 151 ప్రకారం దాని మీద నేరం మోపడానికి ఏమీ ఉండదు, కానీ ముందస్తు అరెస్టు పేరుతో నిర్బంధించడం, ఇటువంటివి 26 కేసులు ఉన్నాయి. ఇంకొక 11 కేసులు ఇవాటికి నడుస్తూ ఉన్నాయి. ఈ ఒక్కొక్క కేసులో కొట్టివేసిన కేసుల్లో కూడా 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు కోర్టుల చుట్టూ తిప్పి చివరికి అవి కొట్టేశారు. ఈ కేసులన్నీ అంగన్వాడీలకు అండగా నిలబడినప్పుడు పెట్టిన కేసులు, మున్సిపల్ కార్మికుల సమ్మె సందర్భంలో పెట్టిన కేసులు, చెత్త పన్ను రద్దు చేయాలన్నప్పుడు పెట్టిన కేసులు, అమరావతిలో జరుగుతున్నటువంటి రైతుల ఉద్యమానికి మద్దతుగా నిరాహార దీక్ష చేస్తే ఆత్మహత్యా ప్రయత్నం కింద కూడా కేసులు పెట్టారు. అలాగే ఒక మానసిక వికలాంగులైన మహిళ మీద, బాలిక మీద సామూహిక మానభంగం జరిగితే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే దాని మీద కూడా కేసులు పెట్టారు. శ్మశాన వాటికిని అభివృద్ధి చేయాలి అని శ్మశాన వాటికి మీద అభివృద్ధి చేయమని కేసు పెడితే దాని మీద పెట్టారు. మద్యం షాపుల్ని ఇళ్ల మధ్యలో పెట్టద్దు అని అడిగితే వాటి మీద పెట్టినటువంటి కేసు. ఇలా మొత్తం కార్మిక ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, ఇంటి పన్నులు, నీటి మీటర్లు, చెత్త పన్నులు, ఇలా రకరకాలైనటువంటి సందర్భాల్లో పెట్టినటువంటి ఈ కేసు వీటిల్ని, అలాగే ఆటో కార్మికుల మీద పెట్టిన ఫైన్లు ఎత్తివేయాలన్నప్పుడు, ఇలా పలు సందర్భాల్లో కేసులు పెట్టడమే కాదు, నిర్బంధించడమే కాదు, Kanchicharla police station, Nandigam police station, గతంలో అయితే పమిడిముక్కల, తోట్లవల్లూరు, ఇప్పుడు మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లకి చెప్పారు. నా ఒక్కడి మీదే కాదు, మా నాయకుల మీద, సంఘాల నాయకుల మీద, మహిళల మీద, వృద్ధుల మీదతో సహా వందలాది మంది కార్యకర్తలు ఈ కేసుల్లో ఉన్నారు. ఈ సందర్భంలో ఈ అక్రమ కేసులు రేపు ఎన్నికల్లో కూడా పౌర హక్కులు, ప్రజాస్వామ్యం అనేది కూడా ఒక ఎజెండాగా మార్చదలుచుకున్నాం. విజయవాడలో ఆందోళన చేయడానికి వీలు లేకుండా ధర్నా చౌక్ అన్నారు. ధర్నా చౌక్లో కూడా అనుమతులు ఇవ్వకుండా అడ్డంకులు పెడుతున్నారు. ధర్నా చౌక్లోకి వచ్చేవాడు కూడా ముందస్తుగా ఎక్కడ పడితే అక్కడ అరెస్టు చేసేస్తా ఉన్నారు. మరి ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో అలా జరిగింది. వైసీపీ ప్రభుత్వం మేము ప్రజాస్వామ్య హక్కులు ఇస్తామని వీళ్ళు అంతకంటే ఘోరంగా చేస్తున్నారు. మరి ఇద్దరు కూడా ఇందులో ముద్దాయిలే. అందుకే మేము కోరుతున్నాం, మా మీదే కాదు ప్రజల మీద, ప్రజా సంఘాల నాయకుల మీద పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తివేయాలి. అధికార పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి దౌర్జన్యం కేసులు, చీటింగ్ కేసులు అవి ఎత్తేసుకుంటారు. కానీ ప్రజల మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టిన కేసులు ఎత్తేటారు. ఇది కూడా ఎన్నికల్లో ఒక ముఖ్యమైన అంశంగా చూస్తున్నాం. కానీ మిగిలిన నాయకులు వాళ్ళ కేసుల వివరాలు వస్తున్నాయి. ఏమిటి? పై నాయకుల నుండి కింద నాయకుల వరకు చూస్తే అవినీతి కేసులు, భూ కబ్జాల్లో కేసులు, వ్యాపారాల్లో చీటింగ్ చేసిన కేసులు, దౌర్జన్యాలు చేసిన కేసులు, మరి వాళ్ళ బ్యాంకుల్లో లూటీ చేసి ఎగ్గొట్టినటువంటి కేసులు పైనుండి కింద వరకు. మరి ఇటువంటివన్నీ ఈ కేసులు వాళ్ళ మీద ఉన్నాయి. మా మీద ప్రజా సమస్యల మీద ప్రజా ఉద్యమాల సందర్భంలో ఉన్నప్పుడు పెట్టిన కేసు. అందుకే రేపు నామినేషన్తో పాటుగా ఈ కేసుల వివరాలన్నీ కూడా పోలీసు వారు ఇచ్చిన అధికారయుతమైన సమాచారాన్ని ముందుంచుతున్నాం. వీటికి సంబంధించినటువంటి ఈ కేసులు ఎదుర్కొని కూడా, నిర్బంధాలు ఎదుర్కొని కూడా ప్రజల కోసం పోరాడుతున్నా, ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్నా, ఇండియా వేదిక తరఫున పోటీ చేస్తున్న సిపిఎం అభ్యర్థిగా నన్ను గెలిపించండి. ఈ నిర్బంధాలని లొంగిపోయే వాళ్ళం కాదు, మిగతా వాళ్ళు మోడీకి లొంగిపోయే వాళ్ళు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వైసీపీ చూస్తున్నాం. వీళ్ళు వస్తే ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళ మీద కేసులు కొట్టే చేసుకుంటున్నారు. మాకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కేసులు తప్పట్ల, వైసీపీ ప్రభుత్వం ఉన్నా కేసులు తప్పట్ల, ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రజల కోసం నిలబడతాం, భయపడేది లేదు, ఎదుర్కొంటాం. కాబట్టి ఈ వివరాలు రేపు నామినేషన్ సందర్భంలో ఆ పత్రాలు మేము పూర్తి చేస్తున్నాం. ప్రజలు వీటిని అర్థం చేసుకుని ప్రజల కోసం త్యాగాలు చేయడానికి కూడా ముందుకొచ్చే పార్టీలని, అభ్యర్థుల్ని మమ్మల్ని గెలిపించాలని కూడా వారి విజ్ఞప్తి చేస్తూ ఈ కేసుల వివరాల్ని మీ ద్వారా ప్రజల ముందు చూస్తున్నాం. ప్రజలు సరైనటువంటి తీర్పు ఇవ్వాలని, ప్రజల కోసం నిలబడే నాయకుల్ని గెలిపించాలని, అక్రమాలకి, దౌర్జన్యాలకి, అవినీతికి ఆరోపణ ఎదుర్కొంటున్న నాయకులను తిరస్కరించాలని, ఆ పార్టీలను తిరస్కరించాలని మేము సిపిఎంగా కోరుతున్నాం.